పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మరి 11 సంవత్సరాల మోదీ గారి పాలనలో సుపరిపాలన మరియు పేదల సంక్షేమ మార్గంలో అద్భుత నాయకత్వంలో భారత ప్రతి సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంది. మన సైనికుల సాహసంతో సరిహద్దు సురక్షితంగా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు ఏదైతే పహల్గామ్ సమస్యనైనా కానీ, మరి పహల్గామ్ సమస్యలో మన స్వదేశీ సాంకేతికరణ తయారైన మిసైళ్లతో ద్వారా, మరి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారైన యుద్ధ పరికరాలతోటి ఏ రకంగానైతే విజయం సాధించినామన్నది మనమందరం చూసినాం. అదే రకంగా ఏదైతే 11 సంవత్సరాల్లో మనకు సంబంధించిన విపత్తుల్లో ఏదైతే కరోనా విపత్తు ఉందో, ఆ కరోనా విపత్తులో భాగంగా వారికి ఏదైతే కరోనా బాధితులకు వైద్య సదుపాయంలో కానీ, కరోనా టీకాలు వేయడంలో కానీ, ప్రపంచంలో వివిధ దేశాలకు కరోనా వ్యాక్సిన్ పంపించిన ఘనత కూడా నరేంద్ర మోదీ గారికి దక్కుతుంది. ఈరోజు ఈ 11 సంవత్సరాల కాలాన్ని అమృత కాలంగా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. దీన్ని ప్రజలందరూ గుర్తెరగాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రాంతంలో కానీ, యావత్ భారతదేశంలో కానీ ఏదైతే ఈ పరిపాలన యొక్క ఆకర్షిత పథకాలను ఏవైతే ప్రజలకు తీసుకుపోయిందో వాటన్నింటినీ మనం ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సబ్కే సాత్ సబ్కా వికాస్, సబ్కా ప్రయత్న, సబ్కా విశ్వాస్ అనే మంత్రంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉన్నది. ఈ రకంగా భారతదేశాన్ని నాలుగవ ఆర్థిక విధానంలో నెలకొల్పిన ప్రభుత్వంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారిని యావత్ ప్రపంచం భారతదేశం నాలుగవ ఆర్థిక రంగంలో ఉన్నందుకు సంతోషిస్తున్నది. మరి వీటన్నింటినీ ప్రజలకు చేరువయ్యే విధంగా ఈరోజు ఏదైతే 11 సంవత్సరాల సుపరిపాలనలో భారతదేశం ముందడుగు పోతున్న తరుణంలో వీటన్నింటికి మనం ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. మన తెలంగాణలో అయితే ముఖ్యంగా ఏ ఏ పథకాలను కేంద్ర ప్రభుత్వం పెడుతుంది, వాటి ద్వారా ఎంతమంది లబ్ధిదారులని క్షిప్తంగా మనం ఈరోజు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 31 లక్షల 30,000 అర్హులైన వారికి 31 కోట్ల రూపాయలను సీఎం సహాయ నిధి నుండి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఈరోజు పిఎం ముద్రా యోజన 2016 నుండి 2024 కాలంలో 75,96,522 లోన్ ఖాతాలు మంజూరైతే 72,06,090 కోట్ల రూపాయల రుణాలను మంజూరైనాయి. ఇలా 70 కోట్ల 546 54,00,670 కోట్లు విడుదలైనవి. మరి ఈరోజు పిఎం జన్ధన్ యోజన కింద మొత్తం 1,20,000 ఖాతాలను, 1,27,00,000 ఖాతాలను మంజూరు చేయడమైనది. పిఎం ఆవాస్ యోజన కింద పట్టణ ప్రాంతంలో ఉన్న వారికి 3.6 లక్షల ఇల్లు మంజూరు లబ్ధి కాగా 2.4 లక్షల ఇల్లు నిర్మాణం ప్రారంభమైంది. 2.2 లక్షల ఇల్లు నిర్మాణం పూర్తయింది కూడా. దీనికి గాను 6,00,150 కోట్ల ఆర్థిక సహాయం మంజూరైంది. అదే రకంగా పిఎం గ్రామ్ సడక్ యోజన కింద 2024 వరకు 14,301 కిలోమీటర్లు మంజూరై 12,800 కిలోమీటర్లు పూర్తయినాయి. ఇదే రకంగా చూసుకున్నట్టయితే స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు ఏదైతే దేశంలో అభివృద్ధి కారకాలుగా చెప్పుకుంటున్న పార్టీలు ఉన్నాయో, మరి ఈ 11 సంవత్సరాల్లో మరి తెలంగాణలో పసుపు బోర్డు ప్రప్రథమంగా కేటాయించబడింది నరేంద్ర మోడీ సర్కార్ ద్వారా. అదే రకంగా ములుగు జిల్లాలో సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణలో రైల్వే రంగానికి ఇదివరకు లేని విధంగా ఈ 11 సంవత్సరాలలో రైల్వే సామర్థ్యాన్ని పెంచి సుమారుగా 80,000 కోట్ల రూపాయలను కేటాయించింది. మరి ఇప్పటికే 42,000 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తూ ఉన్నది. అదే రకంగా అమృత భారత్ స్టేషన్ పథకం కింద బేగంపేట మరియు వరంగల్, కరీంనగర్ స్టేషన్లలో ఇప్పటికే ప్రధానమంత్రి గారు ఆ స్టేషన్ల ఆధునీకరణ, వాటిని వర్చువల్గా ప్రారంభించడం చేయడం జరిగినది. అదే రకంగా ఇవాళ జాతీయ రహదారులను చూసినట్టయితే స్వాతంత్రం వచ్చిన నాటి నుండి 2500 కిలోమీటర్లు మాత్రమే ఇప్పుడు జాతీయ రహదారులుగా ఉండే ఇన్ని రోజుల నుండి 75 సంవత్సరాల పరిధిలో ఈ 11 సంవత్సరాల వరకు ఏదైతే మరో 2500 కిలోమీటర్లను జాతీయ రహదారులుగా నిర్మాణం చేసిన ఘనత ఈ మోడీ గారి ప్రభుత్వానికి. మరి వీటన్నింటినీ తెలంగాణ ప్రాంతంలోనైనా దేశంలోనైనా ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో నరేంద్ర మోదీ గారి 11 సంవత్సరాల సుపరిపాలనలో భాగంగా అమృత కాలంలో అభివృద్ధి చెందింది కనుక వీటన్నింటినీ మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. హైదరాబాద్ను చూసినట్టయితే దాదాపు రీజనల్ రింగ్ రోడ్డు ప్రాంతంలో 20 కోట్ల రూపాయలతోటి నిర్మించడానికి సన్నిద్ధమైనది. అదేవిధంగా హైదరాబాద్ చుట్టూ రాబోయే 300 కిలోమీటర్ల పొడవైన ప్రాంతీయ రింగ్ రోడ్డును కూడా, ఔటర్ రింగ్ రైల్వే రోడ్డును కూడా ఓఆర్ఆర్ దాదాపు 26 కోట్లతోటి ప్రారంభించడానికి సంసిద్ధంగా ఉన్నది. అదే రకంగా ఈరోజు బీబీ నగర్లో ఎయిమ్స్ను స్థాపించింది కూడా మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియాల్సిన అవసరం ఉన్నది. అదే రకంగా కేంద్ర ప్రభుత్వం 6,338 కోట్లతోటి రామగుండం యొక్క ఎరువుల కర్మాగారాన్ని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా మనం వాటిని ప్రారంభించుకున్నాం. అదే రకంగా సుమారు 2,170 కోట్ల అంచనా వ్యయంతో హసన్ చెర్లపల్లి ఎల్పిజి పైప్ లైన్ ప్రాజెక్టును నిర్మించింది. కర్ణాటకలోని హసన్ చెర్లపల్లి హైదరాబాద్ శివారు ప్రాంతంలో గల ఎల్పిజి పైప్ లైన్ను ఈ ప్రాంతంలో రవాణాకు మరియు పంపిణీకి సురక్షితమైన, ఖర్చు సమర్థవంతమైన, పర్యావరణ అనుకూలమైన మార్గాలుగా ఇది అందిస్తూ ఉన్నది. 2015 నుండి అమృత మిషన్ కింద తెలంగాణలో 810 కోట్ల వ్యయంతో మురుగునీటి పారుదల మరియు హరిత ప్రాంతాల మరియు ఉద్యానవనంలో నాన్ మోటరైజ్డ్ పట్టణ రవాణా వంటి మొత్తం 41 ప్రాజెక్టులు పూర్తయినాయి. ఈరోజు వీటన్నింటినీ మననం చేసుకోవాల్సిన అవసరం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ దేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయునికి తెలవాల్సిన అవసరం ఉన్నది. జోగులాంబాదేవి ఆలయం, భద్రాచలం ఆలయం, రామప్ప ఆలయాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి వీటి అన్నింటినీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని 11 సంవత్సరాల మోదీ గారి పరిపాలనలో అమృతకాలం కింద ఈ అభివృద్ధి కార్యక్రమాలను అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉన్నది కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉన్నాం. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ హైదరాబాద్, ఇది Indian Institute of Millet Research ద్వారా నడిపించబడుతుంది. కవచ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సికింద్రాబాద్ దేశీయ రైల్వే భద్రత సాంకేతిక అభివృద్ధి చేయడం కోసం 274 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేయబడుతుంది. National Skill Training Institute ద్వారా హైదరాబాద్ 5 నేషనల్ స్కిల్ సెంటర్లో భాగంగా 60,000 కోట్లతో అభివృద్ధి చేయబడుతుంది. National Skill Training Institute NSTI, ఐటీఐలను upgrade చేయడం ద్వారా భారతదేశం అంతటా 5 నైపుణ్య కేంద్రీకృత జాతీయ కేంద్రాలను స్థాపించడం దీని లక్ష్యం. అదేవిధంగా ఏదైతే ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతంలో ఉన్న లక్షలాది మంది ప్రజలు లబ్ధి పొందే పరిస్థితి ఉన్నది. కనుక కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏదైతే అభివృద్ధి కారకాలు ఉన్నాయో వాటన్నింటి ద్వారానే ఈరోజు ఆర్థికతల్లో మనము ప్రపంచంలో లెక్కల 4వ ఆర్థిక వరలుగా భారతదేశాన్ని, ఆర్థిక స్థానంలో భారతదేశాన్ని నిలిపింది గౌరవ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ పాత్రికా మిత్రుల యొక్క సమావేశంలో వీటన్నింటినీ ప్రజలకు తీసుకుపోయే అవసరం ఉంది కనుక ఈ వివరణ చేయడం జరిగింది. కనుక మీరందరూ వీటిని ప్రజలకు తెలిసే విషయంగా వారికి సహకరించాలని కోరుతున్నాను.